హాయ్, హలో, నమస్తే అందరికీ. ఏమండి, కన్నా రజనీ గారు అడ్వకేట్, ఏమండి జనసేన పార్టీలో ఉన్నారు అని అంటే నిన్నటి వరకు బయట అంత తెలీదు. సరే, ఇప్పుడు కన్నా రజనీ గారు జనసేన పార్టీ నుంచి అధికార ప్రతినిధి నుంచి బయటకు వచ్చేసారని తెలిసింది. తీసే తీసేశారు, అధికార ప్రతినిధిగా తీసేశారని తెలిసింది. తర్వాత కన్నా రజనీ గారు మాట్లాడుతూ జనసేన పార్టీలో నేను ఉంటాను, మా అన్నని అభిమానిస్తానంటున్నారు. సరే, ఆవిడ మాటలు చాలా బాగున్నాయి, అడ్వకేట్గా మాట్లాడే మాటలు చాలా బాగుందండి. కానీ ఒక విషయం అండి, ఏంటంటే గత కొన్ని రోజులుగా మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే కూటమిని దిగజార్చే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఆవిడ ఆవిడ ఇష్టం కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు. కానీ ఇప్పుడు మా అన్న మా అన్న అని పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తా ఉన్నారు గొప్పగా. కానీ ఇప్పుడు కూట ఒక ఛానల్లో రోడ్ల పరిస్థితి ఇప్పుడు గతం కంటే ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పి యాంకర్ అడిగితే, క్వశ్చన్ అడిగితే,
కా- కాస్త మంచిగా వేస్తుంది కదా ఈ ప్రభుత్వం, అంటే ఆ డెవలప్మెంట్ కనపట్లేదు అక్కడ గ్రామాల్లో రోడ్లు.
ఆ కనపడింది సార్. రోడ్డు కాంట్రాక్ట్ లోనేనంట బాగా మిగుల్చుకునేది. కాలువలు కడుతున్నారు కానీ మధ్యలో రోడ్డు కట్టట్లేదండి. మా మా బజార్ లో అటు ఇటు కాలువ తవ్వేశారు, రోడ్డు వేయలేదు. మరి అది ఎప్పుడు వేస్తారంటే రావాలి, ఇసుక రావాలి, కంకర రావాలి అంటున్నారు. సో ఎక్కడ మిగుల్చుకోవాలో అది చేస్తున్నారు. కానీ పల్లెటూర్లలో ఇప్పుడు మాకు తాడికొండ నుంచి మా అమరావతి సెక్రటేరియట్ కి గానీ అమరావతి హైకోర్టుకి వెళ్ళే రోడ్డు వర్షం పడితే మీరు రాకండి బ్రహ్మనాయుడు గారు, వర్షం లేకపోయినా కూడా రాకండి. ఆ బస్సు మేము ఆర్టీసీ బస్సులో వెళ్తామండి. ప్రభుత్వం ఫామ్ చేశాక మాకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే బస్ టికెట్ లేదండి. ఇలా ఫోన్ తీసుకొని ఆధార్ కార్డు చూపించి అలా ఎక్కేస్తాం. ఆ బస్సు కూడా ఆ డొల్లలో పడిపోయి, ఆ లేకపోతే అక్కడక్కడ సబ్వేలన్నీ ఇరిగిపోయి వెళ్ళలేకపోతున్నామండి.
చూశారండి. అంటే రజనీ గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి అంటే ప్రభుత్వం మిగుల్చుకునే ఉంటేనే చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆ శాఖ చూసేది ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా బురద జల్లుతూ ఉన్నారు. ఏమండి, ప్రజలకి మేలు చేస్తే ఏ శాఖలో అయితే మిగులుతుందో ఆ శాఖని చేస్తున్నారు అని చెప్పి ముద్రేస్తూ ఉన్నారు. రజనీ గారు మాట్లాడే విషయం ఏంటండి, అక్కడ రోడ్లు బాగుండేయండి, గతంలో కంటే బాగుండే అనాలా, లేదంటే ఆ శాఖ మిగుల్చు డబ్బులు మిగుల్చుకోవడానికి రోడ్లు వేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు అంటే ఇంకా ఏ విధంగా అర్థం చేసుకోవాలి రజనీ గారిని? రజనీ గారు అంటే ఇంకా జనసేన పార్టీని వదిలి వెళ్తున్నారు, తీసేస్తున్నారు అంటే చాలా బాధేసింది మొదట్లో. ఎందుకంటే ఆవిడ నీతిగా నిజాయితీగా మాట్లాడతారని చూస్తూ ఉంటే, అర్రే ఆ రజనీ గారు ఆ పార్టీని వదిలేయటం చాలా బాధేసింది కన్నా రజనీ గారు. కానీ ఇప్పుడు మాట్లాడే మాటలు చూడండి. అంటే గత ప్రభుత్వం ఏమి చేయకపోయినా వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం చేస్తుంటే మిగుల్చుకోవటానికి చేస్తున్నారు అని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రజలు ఇవన్నీ అబ్ అబ్జర్వ్ చేస్తారు కదా. ఏమండి, మిగుల్చుకోవడానికి చేస్తున్నారు అంటే ఏంటి విషయం? అంటే ఏదైనా అభివృద్ధి పని చేస్తే మిగుల్చుకుంటున్నారు అని మీరు ముద్రేస్తున్నారా ఈ ప్రభుత్వాన్ని?